హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది పేపర్ ఎంత చిన్న పేపర్ తయారు చేసి ఎంత డిజైన్ గీసానో టెక్నిక్తో సహా ఉంది. దాంతోపాటు ఇది కుట్టడమే కాకుండా మీకు నెక్ కొలతలు అనేవి ఎలా చూసుకోవాలి, నెక్కుకి ఈ డిజైన్ గీసిన తర్వాత ఆ కొలతలు అనేవి ఎలా అనేది మెజర్మెంట్ సరిగ్గా చూసుకోవాలి కరెక్ట్గా అనేది మంచి టెక్నిక్ వీడియో కూడా దీంట్లో ఉంది. చివరిదాకా వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి, మీకు అర్థమవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, జస్ట్ నేను అంతగా పేపర్ అనేది తయారు చేయను. జస్ట్ ఒక ముక్కతో నేను ఇలా ఈ ముక్కతో మరియు ఈ ఫ్లవర్స్తో నేను print అనేది వేసేస్తాను. అది ఎలా వేస్తాను చూపిస్తాను చూడండి. నేను జస్ట్ ఏంటంటే ఈ ఫార్ములా నాకు చాలా ఈజీగా ఉంటుంది. ఎలా అంటే ఇలా కింద లైట్ వేయడం, ఈ వైట్ పెన్సిల్ అనేది అప్సరా పెన్సిల్, వైట్ పెన్సిల్ అనేది చక్కగా సన్నగా చక్కుకోవడం, ఇలా అనేది ఈ లైన్స్ అనేవి ఇలా పెట్టుకోవడం, నీట్గా ఇలా పెట్టి కరెక్ట్గా ఎంత వస్తున్నాయి అనేది చూసుకుని నీట్గా ఇలా పెన్సిల్తో ఇలా గీసేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది నాకు చాలా చాలా ఇంట్రెస్ట్గా నేను చాలా తొందరగా చేస్తాను అనమాట. ఇలా అనేది పెన్సిల్తో కరెక్ట్గా ఈ కొండలు అనేవి గీసుకుంటూ వెళ్ళిపోవడం అనేది చేస్తాను. ఇలా చూసుకుంటాను అనమాట. ఇక్కడ ఉంది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది, పర్లేదు. ఇలా అనేది ఈ కొండలతో ఇలా గీసుకుంటూ ఇక్కడ చూడండి, నేను తీయంగానే చూడండి ఎలా వచ్చిందో చూసారా, ఇక్కడ పడిపోయింది. లేదు నాకు నీట్గా ఇక్కడే కనిపిస్తుంది, లైట్ అవసరం లేదంటే లైట్ అవసరం లేకుండా కరెక్ట్గా ఇలా పెట్టుకుని నీట్గా ఇలా అనేది గీసుకుంటూ
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా అనేది పర్ఫెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటా కొండలు కొండలు కొండలుగా ఇలా ఇలా కొండలు కొండలుగా వెళ్ళిపోతూ ఉంటా. చూసారు కదా, జస్ట్ ఇలా ప్రతిదీ కూడా ఈ కోణం అంతా తిప్పుకుంటూ వైట్ పెన్సిల్తో ఇలా గీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటా. ఇలా అనేది కంప్లీట్ అయిన తర్వాత చూడండి,
చూడండి, ఈ ఫ్లవర్స్ అనేవి కరెక్ట్గా print అనేది వేస్తాను. కింద నుంచి ఇలా లైట్ అనేది వేసుకుని నీట్గా నేను ఈ కింద నుంచి ఇలా పెట్టేసి కరెక్ట్గా ఎలా వచ్చాయనేది పైకి ఇలా చూసుకుని ఈ గీత గీసుకున్నాను చూసారా. గీత అంటే ఏంటి చూడండి, ఒక్కసారి గమనించండి. ఇక్కడ ఒక గీత అనేది ఉంది. ఈ గీత అనేది ఎలా అనేది, ఈ గీత అనేది కంపల్సరీగా దాని మీద పెట్టుకోవాలి, దీని మీద పెట్టుకోవాలి, కొండల మీద కరెక్ట్గా కొండల మీద పెట్టుకుంటూ ఈ గీత అనేది వెళ్ళాలి. కరెక్ట్గా చూడండి, ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇలా అనేది ఆ కొండల మీద పైన ఇలా పెట్టుకుని నీట్గా ఇలా పెన్సిల్తో ఈ ఫ్లవర్స్ అన్నీ గీసుకుంటూ వెళ్తున్నా. ఈ ఫ్లవర్స్ అన్నీ ఇలా అనేది నీట్గా గీసుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఇలా ఆకులు అనేవి పర్ఫెక్ట్గా ఇలా వచ్చేసుకుంటూ నీట్గా ఇలా చూడండి, జస్ట్ ఇలా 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 వేసుకుంటూ చూడండి వచ్చేసాయి చూసారా. మరొకటి అనేది కూడా దీనికి గ్యాప్ అనేది మెయింటెనెన్స్ చేసుకుంటూ నీట్గా ఇలా చూసుకుంటూ మరొకటి అనేది కూడా ఇలా గీసుకుంటూ ఈజీగా ఇలా అనేది నీట్గా గీసుకుంటూ చూడండి. ఇప్పుడు లైట్ ఆఫ్ చేస్తున్నాను, కనిపించింది మీకు చూసారా ఎలా వచ్చేసింది చూసారా. ఇప్పుడు లైట్ అవసరం లేకుండా కూడా మేము చూసుకోవచ్చు, ఇక్కడ కనిపించింది అనమాట. లైట్ అవసరం లేకుండా కూడా మనం ఈ print అనేది కూడా వేసుకోవచ్చు. కనిపించింది, లైట్గా కనిపిస్తూనే ఉంటుంది, మీకు ఏ ప్రాబ్లం ఉండదు. నీట్గా మీరు దీన్ని ఇలా గీసుకుంటూ వెళ్ళిపోవడమే జస్ట్ అనేది. అర్థమైంది కదా. ఇలా అనేది ఈ ఫ్లవర్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే చూడండి. ఇక్కడ జడకుట్టు అనేది నేను ముక్కలు ముక్కలుగా వేసుకుంటూ వచ్చా. ఇలా అనేది వెళ్ళి కరెక్ట్గా ముందే లైన్స్ అనేవి కుట్టేశాను అనమాట. నేను కొన్ని కొన్ని వర్కులు ఇలాగే అవుట్లైన్స్ ముందే కుట్టేస్తాను అనమాట. దాని లోపల అనేది వర్కులు చేసుకుంటాను. ఇలా అనేది ఈ జడకుట్టు అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి పక్కన ఇంకో కుట్టు వేసి అవతల పక్క కూడా ఇంకో కుట్టు వేసి ఇలా అనేది జడకుట్టు అనేది నీట్గా దీంట్లో సెట్ చేసుకుంటూ వెళ్ళవచ్చు. అటు ఇటు అనేది స్టిచెస్ అనేవి చేసుకుంటూ ఒక చిన్న ముక్క వేస్తే ఆ ముక్కకి మళ్ళీ మరొక ముక్క అనేది గ్యాప్ పెట్టాలి. ఎలా అంటే చూడండి, ఇటువైపు కుట్టు, మళ్ళీ అవతల వైపు కుట్టు, మళ్ళీ వెనకాల వచ్చి రెండు కుట్లు వేసి ముడి అనేది వేసాను. ముడి వేసాను కదా, వేసేసిన తర్వాత ఒక గ్యాప్ అనేది చూసుకోవాలి. ఈ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ మరొకటి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టా. పెట్టి మరి ఇలా అనేది ఇలా ఇలా చూసారు కదా, ఈ జడకట్టుకి దానికి గ్యాప్ అనేది పెట్టేసిన తర్వాత కరెక్ట్గా మధ్యలో జరీతో వచ్చింది. ఆ జరీతో కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇటువైపు జరీ అనేది వేసి అటువైపు వేసి రెండోది అనేది ఇలా అనేది అటు ఇటు అనేది కరెక్ట్గా ఈ జడకట్టు అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు రెండు కుట్లు మళ్ళీ మరియు అటువైపు ఇటువైపు ఇలా జడకుట్లు అనేవి వేసుకుంటూ ఈ జరీతో వేసుకుంటూ వెళ్ళి దీంట్లోకి తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి ఇలా ఇటువైపు వేసి మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి కరెక్ట్గా లోపలికి ఇలా ఇది చూడండి, ఈ లోపలికి ఇలా వెళ్ళి కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేసి ఇక్కడ ముడి వేసేయడమే. ఇక అయిపోయింది ఇదంతా కంప్లీటు. అర్థమైంది కదా. ఇలా ఇక్కడ కూడా అలాగే సేమ్ అనేది రెండు కుట్లు వెనకాల వేసుకుని ఇలా అనేది వేసి కరెక్ట్గా అటువైపు వేసి అటు ఇలా అనేది ఈ జడకుట్టు అనేది కుట్టేయడమే. నెక్స్ట్ అనేది ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కుట్టి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఈ కలర్స్ అనేవి రెండు కలపకపోతే ఈ కలర్ అనేది రాలేదు, అందువల్ల ఈ రెండు కలర్స్ కలపాల్సి వచ్చింది. ఇది డార్క్ అయిపోయింది, ఇది లైట్ అయిపోయింది. ఈ రెండు కలర్స్ కలపడం వల్ల సేమ్ కలర్ అనేది, శారీ కలర్ అనేది సేమ్ రావడం వల్ల ఈ రెండు కలర్స్తో ఇప్పుడు అనేది ఈ వర్క్ అంతా చేస్తాం అనమాట. పూర్తిగా ప్రింట్ వేయడం నుంచి ఈ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది.
ఈ డిజైన్ ఎలా కుట్టాలో పూర్తిగా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, మెయిన్ ఏంటంటే ఈ లోడింగ్ అనేది ఈ ఫ్లవర్లో మెయిన్ అన్నమాట. ఈ లోడింగ్ వల్లే ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేయవచ్చు. ఈ లోడింగ్ అనేది అవుట్లైన్ వేసిన తర్వాత లోడింగ్ అనేది వేయాలి. ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనేది బాగా ఫేమస్ అన్నమాట. ఇది దగ్గర దగ్గర 2016 నుంచి ఇప్పుడు దాకా ట్రెండింగ్లోనే నడుస్తుంది. చూసారా, లోపల అనేది ఒక చైన్ స్టిచ్ అనేది అలా వేయాలి. వేసిన తర్వాత డైరెక్ట్గా చూడండి, ఇటు రెండు కుట్లు, మళ్ళీ ఆ చైన్ లోపల వేసిన రెండు కుట్లు, లోపలికి రెండు కుట్లు, మళ్ళీ బయటకి, మళ్ళీ దానికి లోపల ఉన్న చైన్ స్టిచ్కి రెండు కుట్లు బయట లోపల, మళ్ళీ బయట ఉన్న దానికి 1 2 కుట్లు బయట లోపల, అలా అనేది లోడింగ్ అనేది కరెక్ట్గా ఈ సెట్ చేసుకుంటూ వెళ్తే మీకు ఖచ్చితంగా ఈ వర్క్ అంతా చూడండి, లోడింగ్ అనేది జాగ్రత్తగా గమనించండి. ఇది సిల్క్ థ్రెడ్తో వేస్తున్నాను, చూసారు కదా. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు వేసుకోవచ్చు.
ఇది లోడింగ్ అంటారు, కానీ టైప్ అనేది లాంగ్ అండ్ షార్ట్ టైప్లో ఉంటుంది కొంచెం. దానికి లోడింగ్ అనేది ఏంటంటే ఇటు రెండు అటు రెండు ఈ స్టిచ్చెస్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఈ లోడింగ్ అంతా నింపేసుకుంటూ వెళ్ళిపోతే చివరి దాకా చూడండి, ఇలా అనేది నింపేసి కరెక్ట్గా ఇక్కడ అనేది లోపల అనేది కరెక్ట్గా ముడి అనేది చూడండి, ఇలా తీసి ఇలా కరెక్ట్గా ముడి అనేది వేసామనుకోండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ అనేది ఈ వర్క్ అనేది చేయాలి. చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఈ షేప్ అనేది కరెక్ట్గా మీరు పెన్సిల్తో నేను గీశాను సుమారుగా, నేను దాన్ని సరి చేసుకుంటూ అవుట్లైన్ అనేది కుడుతున్నాను అనమాట. ఈ అవుట్లైన్ అంతా కుట్టేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక్క రౌండ్ అనేది తిప్పా జస్ట్ అంతే. తిప్పిన తర్వాత డైరెక్ట్గా అటు రెండు కుట్లు, కింద రెండు కుట్లు, పైన రెండు కుట్లు, కింద రెండు కుట్లు, పైన రెండు కుట్లు, కింద రెండు కుట్లు, ఇలా అనేది లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా రెండు రెండు స్టిచ్చెస్ చప్పున. ఇలా చేసుకుంటూ వెళ్తుంటే కరెక్ట్గా ఈ లోడ్ అనేది అయిపోతుంది. చూసారా, ఇలా అనేది లోడింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా అనేది చివరి దాకా వచ్చేసారనుకోండి, జస్ట్ దాని తర్వాత వర్క్ అనేది నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ లోడింగ్ అంతా అయిపోతే మధ్యలో ఒక ఖాళీ అనేది వచ్చింది, గ్యాప్ అనేది. ఆ గ్యాప్లోనే ఒక పూస పెట్టేద్దాం. చూడండి, ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్. చూడండి, ఈ లోడింగ్ అనేది ఆకుల లోడింగ్ అనేది కరెక్ట్గా ఇలా అనేది కుట్టి కరెక్ట్గా చూడండి, రెండు కుట్లు, మళ్ళీ పైన రెండు కుట్లు, క్రాస్ క్రాస్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా రెండు కుట్లు, ఇలా రెండు కుట్లు, ఈ ఆకు అన్నమాట. ఈ ఆకు అనేది కంపల్సరీగా వేరే కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. నేను గోల్డ్ కలర్ యూజ్ చేస్తున్నా, అంటే సిల్క్ థ్రెడ్లో 104 దారం అనేది యూజ్ చేస్తున్నా. అది గోల్డ్ లాగే ఉంటుంది, సేమ్ డూప్లికేట్ గోల్డ్ అనమాట అది. కాకపోతే ఇది ఎక్కువగా యూజ్ అవుతుంది కాబట్టి గోల్డ్ లాగా జరీ వద్దు మనకి, థ్రెడ్డే కావాలి అనుకున్న వాళ్ళకి ఈ గోల్డ్ కలర్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా అనేది మీరు కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూసారా, ఇవి రెండు అనేవి ఎలా వచ్చేసాయో. ఇక్కడ కూడా అవుట్లైన్ కుట్టాను. ఇక్కడ చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇలా అనేది వచ్చేసిన తర్వాత కరెక్ట్గా క్రాస్ క్రాస్ అనేది ఇలా ఇటు 2, మళ్ళీ పైన 2, మళ్ళీ కింద 2, పైన 2, కింద 2, పైన 2, ఇలా స్టిచ్చెస్ వేసుకుంటూ మళ్ళీ స్ట్రైట్గా లైన్ స్టిచ్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత మరొక చూడండి, 1 2, చూడండి 1 2 1 2, ఇలా చూడండి 1 2, ఇలా అనేది కంప్లీట్ అనేది ఇది అయిపోయింది. నెక్స్ట్ చూడండి జరి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. పెట్టి కరెక్ట్గా అవుట్లైన్ అనేది ఇలా పక్కన నుంచి ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా లైన్ అనేది వచ్చేసిన తర్వాత ఈ షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ ఇలా కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది షేపులంతా తిప్పుకుంటూ పర్ఫెక్ట్గా వెళ్ళిపోండి. ఇలా ఇలా పర్ఫెక్ట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ ఇలా వెళ్ళిపోతే ఇలా మీకు నీట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇలా అనేది ఇక్కడ అనేది అవుట్లైన్ కుట్టంగానే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అవుట్లైన్ వేసుకుంటేనే ఆ షేప్ అనేది మీరు దగ్గర దగ్గర వేసారా కరెక్ట్గా వేసారా అనేది దాని మీదే ఆధారపడి ఉంటుంది వర్క్ అనేది. ఖచ్చితంగా మీరు ఇవన్నీ అవుట్లైన్స్ అనేవి చాలా ఈజీగా మీరు కుట్టేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలా అనేది డిజైన్ ఎలా వేయాలి అనేది కూడా నేను చూపించాను ఇంతకు ముందే మీకు, ఆ డిజైన్ ఎలా గీసుకున్నాను అనేది కూడా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఏంటంటే ఈ డిజైన్ ఏంటంటే బాగా ట్రెండింగ్ డిజైన్ కాబట్టి దీన్ని మీరు ఈజీగా మీరు ఈ వర్క్ అనేది లైట్గా నేర్చుకున్న వాళ్ళు కూడా చేసేవచ్చు.
చూడండి, మగ్గం వర్క్ కోర్స్ అనేది మీరు ఫ్రీ క్లాసెస్ మరియు లేదా కోర్స్ అనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలంటే చివరిలో ఉన్న వీడియో అనేది ఖచ్చితంగా చూడండి.
చూడండి, ప్రతి కార్నర్లో కూడా వి షేప్ లోపల కరెక్ట్గా ఒక బీట్స్ ఒక వైట్ ముత్యం అనేది తీసుకుని ముడి అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా కాటన్ దారంతో ముడి అనేది కరెక్ట్గా ఈ ప్రతి వి షేప్లో కూడా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వేసుకుంటూ వెళ్తే ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మామూలు పూసలు అయితే కుట్టేయవచ్చు, కానీ ఒక వాల్యుబుల్గా వర్క్ అనేది అవ్వాలంటే ఇది ఖచ్చితంగా మీరు వేయాలి. చూడండి, ప్రతి దానికి మధ్యలో కూడా ఒక్కొక్కటి అనేది షుగర్ బీట్ అనేది నేను స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నా. చూడండి, ఇలా అనేది ప్రతి మధ్యలో కూడా ప్రతి సెంటర్లో కూడా ఒక షుగర్ బీట్ అనేది ఇలా వేసేయాలి. మరొకటి ఏంటంటే చివర్లో చూడండి ఇక్కడ అనేది ఉన్నాయి చూసారా, ఈ లోపలికి అనేది ఏ టైప్లో ఉన్న షేప్ అనేది దాంట్లో కూడా ఒక షుగర్ బీట్ అనేది ముడి వేసుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా ప్రతిదీ కూడా షుగర్ బీట్స్ అనేవి కాటన్ దారంతో ఇలా ముడి వేసుకుంటూ ఇక వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అర్థమైంది కదా. ఇలా దాంతోపాటు ఏంటంటే ఫ్లవర్లో కూడా ఒక ముత్యం అనేది ఉంది, అంటే గోల్డ్ కలర్ అనేది, ఆ గోల్డ్ కూడా వేసేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది కాటన్ దారం అనేది కంపల్సరీగా తీసుకుని కరెక్ట్గా ఈ ఫ్లవర్ మధ్యలో ఏదైతే నేను లోడింగ్ అనేది కుట్టిన తర్వాత సెంటర్లో ప్లేస్ వదిలానో దాంట్లో ఏంటంటే ఒక గోల్డ్ పూస అనేది పెద్దది, అది ముడి వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు చూడండి కంప్లీట్లీగా వర్క్ అనేది ఈ బార్డర్ నెక్ అనేది అయిపోయింది. చూసారు కదా, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా అనేది అయిపోయింది వర్క్ అంతా, ఇదంతా అయిపోయింది అనమాట వర్క్ అంతా. ఇలా అనేది మీరు చేసుకోండి, ఖచ్చితంగా ఈజీగా చేసుకోవచ్చు. నేను print ఎలా వేయాలనేది చూపించాను కదా మీకు. ఇక్కడ చూడండి, మీకు నెక్ అనేది కనిపించిద్ది. ఇలా అనేది నెక్ అనేది పర్ఫెక్ట్గా చూడండి, ఈ వర్క్ అంతా ఎలా అయిపోయింది చూసారా? ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది, కానీ ఎంత ఎక్సలెంట్గా ఉంది. మళ్ళీ అక్కడక్కడ బుటీస్ వేసిన తర్వాత కూడా చూపిస్తాను. ఈ print ఎలా వేయడం కూడా చూపించాను కదా, చాలా ఈజీగా వేసుకోవచ్చు my dear friends. ఇప్పుడు చూడండి,
ఈ బుటీస్తో సహా ఈ వర్క్ అంతా నిండుగా వచ్చేసింది. సేమ్ డిజైన్ అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేయడం జరిగిందనమాట. ఇవంతా ఏంటంటే మీరు సేమ్ ప్రాసెస్ అనేది print వేయడం నుంచి మీరు కరెక్ట్గా ఫాలో అవుతే మీరు చేసేయగలరు. చూసారు కదా ఈ వర్క్ అంతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ వర్క్ అంతా ఏంటంటే 2 హ్యాండ్స్ అనేవి పక్క పక్కనే వచ్చాయి, షార్ట్ హ్యాండ్స్ అన్నమాట ఇవి. దాంతోపాటు ఈ డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయింది. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం. ఫ్రీ డెమో వీడియోస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం frame. ఈ frame కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ WhatsAppలో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ frame అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం frame వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ frame కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి WhatsAppలో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు WhatsApp చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.